సీఎం జగన్ ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా మహిళల ఆర్థికాభివృద్ధికి మెప్మా ద్వారా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, రాష్ట్ర వ్యాప్తంగా వేలాది కోట్ల రూపాయలతో మహిళలకు రుణాలు అందజేస్తూ వారి జీవనాభివృద్ధికి బాటలు వేస్తున్నామని మెప్మా మిషన్ డైరెక్టర్ విజయలక్ష్మి పేర్కొన్నారు. శుక్రవారం జిల్లా కలెక్టరేట్లోని గోదావరి సమావేశ మందిరంలో మెప్మా కార్యకలాపాలపై జిల్లా ప్రాజెక్టు అధికారి ఇమాన్యుయల్ అధ్యక్షతన సమావేశం మరియు ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా పట్టణ మహిళా సమాఖ్య ఆఫీస్ బేరర్స్ బీరపోగు సరిత, రాధ, సూర్యకుమారి, పార్వతి, ఝాన్సీ పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మెప్మా ఎండి విజయలక్ష్మి మాట్లాడుతూ మహిళా సాధికారత కొరకు మెప్మా ద్వారా అనేక కార్యక్రమాలను రూపొందించి విజయవంతంగా అమలు చేయడం జరుగుతుందని చెప్పారు. మహిళలు తమ కాళ్లపై తాము నిలబడాలని మహిళా సాధికారత కోసం ఓ వెల్లువల విప్లవంలా అనేక సంక్షేమ పథకాలను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తోందని అన్నారు. మెప్మా ద్వారా మహిళల సమగ్ర అభివృద్ధి, ఆర్థిక సాధికారతలో భాగంగా ప్రభుత్వం నవరత్నాల్లో భాగంగా వైఎస్ఆర్ ఆసరా, సున్నా వడ్డీ, ఒక్కో స్వయం సహాయక సంఘానికి 20 లక్షల వరకు బ్యాంక్ లింకేజీ, జగనన్న ఈమార్ట్, జగనన్న మహిళా మార్ట్, మహిళా పట్టణ ప్రగతి యూనిట్స్, సమృద్ధి యూనిట్స్, హ్యాండ్ వాష్ స్టేషన్ల ఏర్పాటు, అనూస్ వంటి సంస్థల ద్వారా బ్యూటీషియన్, వివిధ రకాల ట్రైనింగ్లు, ఆహా క్యాంటీన్లు, నిరాశ్రయులకు వసతి గృహాలు వంటి అనేక సౌకర్యాలు కల్పిస్తున్నామని చెప్పారు. స్లమ్ సమాఖ్యలు, పట్టణ సమాఖ్యల ద్వారా కోట్ల రూపాయల అంతర్గత రుణాలు అందించడం కూడా జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్టేట్ మెప్మా రాష్ట్ర స్థాయి సమన్వయకర్తలు ఆదినారాయణ, ఎన్ శ్రీనివాసరావు, రామాంజనేయులు, రంగాచారి పాల్గొనగా సిఎంఎం కె సుధాకర్, ఝాన్సీ మరియు ఆర్పీలు, సిఓలు, సిఎంఎంలు పాల్గొన్నారు.
కొనుగోలు కోట్లలో టర్న్ ఓవర్ లాభం వేలల్లో అంటే కన్నా మీరు ఎంతమంది మా సంఘ సభ్యులు ఏలూరులో? 5 వేలు 50,000 ఉంది. సరుకులు 2,000, బయట 1,000 రూపాయలు, 20,000 ఉంది నెల. ఈ జగనన్న మహిళా మార్ట్లు బాగా క్లిక్ అయ్యాయండి. నిన్న 12 అయిపోయి సాలూరులో స్టార్ట్, సాలూరులో 12 ఓపెన్ చేశాము. ఇంకా రాబోయే రోజుల్లో నెల్లూరు, కాకినాడ, తర్వాత పుత్తూరులో చేస్తున్నాం ఈ వీక్లో. వీటితో పాటు టిడ్కో లేఅవుట్స్లో కూడా 21 ప్లేస్లలో కూడా మహిళా మార్ట్ స్టార్ట్ చేస్తున్నామండి. తర్వాత పట్టణ ప్రగతి స్టార్ట్ చేసాము. పట్టణ ప్రగతి యూనిట్స్లో మెయిన్ ఏంటంటే అండి, వాళ్ళు ఎస్హెచ్జి మెంబర్స్కు సెలెక్ట్ చేశారు. టీఎల్ఎఫ్ కార్పస్ ఫండ్ ద్వారా వాళ్ళకి టీఎల్ఎఫ్కి ఇచ్చాము డబ్బులు, గ్రాంట్ ఇస్తే వాళ్ళు బెనిఫిషరీకి ఇస్తే బెనిఫిషరీ లోన్ తీసుకొని సింపుల్ ఇంట్రెస్ట్తో రీపేమెంట్ బ్యాక్ చేసి మళ్ళీ గవర్నమెంట్ గ్రాంట్ కట్టనవసరం, గవర్నమెంట్ కట్టాల్సిన అవసరం లేకుండా ఆ సెకండ్ యూనిట్ ప్లానింగ్లో తిరుపతి ఆల్రెడీ స్టార్ట్ చేసాము. సెకండ్ యూనిట్ 30 ల్యాక్స్ లాభం వచ్చింది. ఆ 30 ల్యాక్స్లో 20 ల్యాక్స్ 150 రూపీస్లో 150 రూపీస్ ఇచ్చేసామండి మెంబర్స్కు. మిగతా డబ్బులతో we already start chapati making unit Tirupati.
దాని సెకండ్ యూనిట్ పేరు మెప్మా అర్బన్ మార్ట్ పెట్టామండి. తర్వాత ఇంకోటి రీసెంట్గా మనం చేస్తే బ్యూటిషియన్ కోర్స్ స్టార్ట్ చేసామండి అనూసాలతో టైప్తో. అంటే బ్యూటిషియన్ కోర్స్ అనూసాలతో 3000 మెంబర్స్ టార్గెట్ పెట్టాము. వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అంటే పట్టణ ప్రగతి యూనిట్స్, బ్యూటిషియన్ కోర్స్ ఇవన్నీ కలిపి వాళ్ళంతా వాళ్ళే వాళ్ళ పెళ్లి జరిగిన పేపర్ ప్లేట్స్ పట్టణ ప్రగతి యూనిట్స్ ద్వారా కొనుక్కుంటారు. బ్యూటిషియన్ కోర్స్తో వాళ్ళకు వాళ్ళే మేకప్ చేసుకుంటారు. వాళ్ళు చేసే కారపొడి వాళ్ళ దగ్గరే కొంటారు. తర్వాత వాళ్ళ కాడ జ్యువెలరీ, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ కూడా పెట్టించాం, వాళ్ళ దగ్గరే కొంటారు. ఈ విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా మహిళా సాధికారత, మహిళా నైపుణ్యత పెంపొందిస్తూ వాళ్ళలో వాళ్ళే మార్కెటింగ్ డెవలప్మెంట్ చేసుకునే ప్రోగ్రామ్స్ రివ్యూ గురించి వచ్చాము ఈరోజు.
మహిళ మాట మంతి అనే కార్యక్రమాన్ని మిషన్ డైరెక్టర్ గారు, మెప్మా మిషన్ డైరెక్టర్ గారు శ్రీమతి విజయలక్ష్మి గారు ఈరోజు వెస్ట్ గోదావరి నుంచి ప్రారంభించారు. ఉదయం తాడేపల్లిగూడెంలో అక్కడ ఒక 20,000 మందితో ఇంటరాక్షన్ అయ్యారు ముందుగా. ఆ తర్వాత అది 50,000 మందికి వెళ్ళింది. ఇప్పుడు ఇక్కడ ఏలూరు జిల్లా నుంచి ఇలాగే అందరు ఎస్హెచ్జి ఉమెన్తో యూట్యూబ్ ద్వారా అలాగే జూమ్ లింక్ ద్వారా ఎస్హెచ్జి మెంబర్స్ అందరితో కూడా ఇంటరాక్ట్ అవుతున్నారు. అలాగే ఈ దీంట్లో ఎస్హెచ్జి మెంబర్స్తో మేడం గారు ఈ మన గవర్నమెంట్ పథకాలు, ప్రభుత్వం ప్రకటించిన పథకాలన్నీ కూడా ఎస్హెచ్జి మెంబర్స్కి అందుతున్నాయా లేదా అనేది వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని నెక్స్ట్ ఏం చేయాలి అనే దాని మీద కూడా ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని వెస్ట్ గోదావరి నుంచి, ఏలూరు నుంచి ప్రారంభించడం చాలా అభినందనీయం. ఇక్కడున్న మహిళలకి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ పథకాల గురించి పూర్తి అవగాహన ఏర్పడుద్దని తెలియజేస్తున్నాం. Thank you all.